ఇందులో ఉన్న పోషకాలు ఇవి. వీటన్నిటితో పోలిస్తేనండి ఒక్కటి ప్రధానంగా ఉంది, కాల్షియం. అన్నిటికంటే ఎక్కువ కాల్షియం ఉన్న నెంబర్ వన్ సోర్స్ నువ్వులే. మన రోజు మొత్తానికి ఒకరికి కావలసిన కాల్షియం పెద్దలకి నాలుగు వందల యాభై మిల్లీగ్రాములు, పిల్లలకి ఆరు వందల మిల్లీగ్రాములు, గర్భిణీలకి బాలింతలకి తొమ్మిది వందల మిల్లీగ్రాములు కాల్షియం కావాలి. మరింత కాల్షియం కావాలంటే కాల్షియం మాత్ర వేసుకుంటేనే మనకు వస్తుందని ఒక అలవాటు మనకు పడిపోయింది. న్యాచురల్గా మరి నేచర్ ఏమి ఇవ్వలేదా ఎక్కువ కాల్షియం ఉన్న ఆహారాల్ని? చక్కగా ఇచ్చింది. అదే నెంబర్ వన్ స్థానం నువ్వుల్లో. వంద గ్రాముల నువ్వులు తీసుకుంటే పద్నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. ఒక్క అంత నిమ్మకాయ సైజు, పెద్ద నిమ్మ సైజు అంత ఉండ నువ్వులుండ తింటే డే మొత్తానికి కాల్షియం వెళ్ళిపోతుంది. ఇంకెందుకండి కాల్షియం మాత్ర? ఎముక పుష్టికి కాల్షియం తోడు ఫాస్ఫరస్ కావాలి. ఆ ఫాస్ఫరస్ అనేది